ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా మారింది ఆ జిల్లాలో కమల దళం పరిస్థితి. ఓవైపు దేశవ్యాప్తంగా బీజేపీ దూసుకుపోతూ ఉంటే అక్కడ మాత్రం గ్రూప్ వార్తో కుదేలవుతోంది. పాగా వేయాల్సిన చోట ఆధిపత్య పోరుతో అసలుకే మోసం వస్తోందా? పట్టులేని చోట బలగాన్ని పెంచుకోవాల్సిన కమల దళంలో వికాస పరిమళాలకు అడ్డంకులు తగులుతున్నాయా అంటే అవును అనే సమాధానమే వస్తోంది. ఆ జిల్లా బీజేపీలో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయంటూ సొంత పార్టీ నేతలే చర్చించుకుంటున్నారు.
ఖమ్మం జిల్లాలో బలాన్ని, బలగాన్ని కూడగట్టుకోవడానికి బీజేపీ తీవ్రంగా శ్రమిస్తోంది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంటు ఎన్నికల్లో ఊహించని విధంగా కమలం పార్టీ పుంజుకున్నట్లే కనిపించినా తీరా ఎన్నికల సమయంలో వెనకడుగు వేయాల్సిన పరిస్థితి నెలకొంది. దీనికి సవాలక్ష కారణాలున్నాయి. వర్గపోరుతో పూర్తి స్థాయిలో పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లలేకపోయారనే అపవాదు ఉంది. రెండుసార్లు జరిగిన శాసనసభ, పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ పెద్దగా ప్రభావాన్ని చూపలేకపోయింది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పది నియోజకవర్గాలు ఉన్నాయి. ఆయా నియోజకవర్గాల్లో కేడరే లేని పార్టీకి ఆర్థిక అంగబలం ఉన్న వినోద్రావు తోడయ్యారు. దీంతో జిల్లాలో కాస్త కోస్తో కాషాయ జెండాలు అక్కడక్కడ దర్శనమిస్తున్నాయి. ఇదిలా ఉంటే ఎన్నికల సమయంలో ప్రస్తుత జిల్లా అధ్యక్ష స్థానంలో ఉన్న వ్యక్తి పూర్తి స్థాయిలో తన ప్రభావాన్ని ఆయా నియోజకవర్గాల్లో చూపించలేకపోయారట. దీనికి ఆ పార్టీ నేతల్లో సమన్వయ లోపం, నియోజకవర్గాలపై పట్టు లేకపోవడం కూడా కారణంగా చెప్పుకోవచ్చు. ఇక జిల్లాలో కమలం పార్టీలో ఆధిపత్య పోరు, సమన్వయ లోపంతో వర్గాలుగా విడిపోయారట. ఒకవైపు వినోద్రావు వర్గం, మరోవైపు జిల్లా అధ్యక్షుల వర్గం, ఇంకోవైపు పాత బీజేపీ నేతలు, మూడు వర్గాలుగా ఏర్పడ్డారట. జిల్లాలో పట్టు కోసం తహతహలాడుతున్న బీజేపీకి ఉన్న కొద్దిపాటి బలాన్ని సైతం ఈ వర్గాలు చీల్చాయనే టాక్ వినిపిస్తోంది. తాజాగా ఖమ్మం, నల్గొండ, వరంగల్ నియోజకవర్గ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల పోటీలో ఉన్న బీజేపీ అనుబంధ సంఘం అభ్యర్థి సరోత్తం రెడ్డి ఉమ్మడి నల్గొండ, వరంగల్ జిల్లాలో విస్తృతంగా ప్రచారం చేశారు. కానీ ఖమ్మం జిల్లాలో మాత్రం కమలంలో వర్గపోరుతో ఏ నేతను కలిసినా మిగిలిన ఇద్దరికి కంటుగా మారే అవకాశం ఉందని, దీంతో ఖమ్మం జిల్లాలో మూడు వర్గాల పోరుతో అభ్యర్థి ప్రచారం చేసుకునే పరిస్థితి కూడా లేకుండా పోయిందనే చర్చ జరుగుతోంది. ప్రచారంలో మూడు వర్గాలను సమన్వయం చేయడం అభ్యర్థికి తలనొప్పిగా మారిందట. దీంతో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కమలం పార్టీ పెద్దగా ప్రచారం చేయలేదు. జిల్లా అధ్యక్ష స్థానంలో ఉన్న వ్యక్తి సైతం కంటితుడుపు చర్యలాగానే ఉపాధ్యాయ సంఘాల నాయకులతో మంత్రాలు చేశారట. కానీ పూర్తి స్థాయిలో దృష్టి సారించలేదని టాక్. ఉపాధ్యాయ సంఘాల నేతల్ని తమ వైపు మళ్లించుకునే అవకాశం ఉన్నా కానీ ఆధిపత్య పోరుతో అది కాస్త బెడిసికొట్టిందట. మరోవైపు పార్లమెంటు అభ్యర్థి వినోదరావు రంగప్రవేశం చేసి ఎమ్మెల్సీ అభ్యర్థి విజయం కోసం సర్వశక్తులు ఒడ్డి ప్రచారం చేశారట.
గత కొన్నాళ్ల నుండి ఖమ్మం జిల్లా అధ్యక్ష స్థానం మార్పు ఉందంటూ ఆ పార్టీలో జోరుగా ప్రచారం జరుగుతోంది. దీనిలో భాగంగానే నూతన అధ్యక్షుడు తమవారంటే తమవారే అని ఎవరికి వారే ధీమా వ్యక్తం చేస్తున్నారట. జిల్లా అధ్యక్ష పదవి తమ వర్గానికి చెందిన నేతకే ఇస్తున్నారంటూ ప్రచారం చేస్తూ సెల్ఫ్ గోల్ చేసుకుంటున్నారట. ఎన్నికల సమయంలో మాత్రమే పెయిడ్ ఆర్టిస్టుల జిల్లా కేంద్రానికి వచ్చి అభ్యర్థులుగా చెలామణయ్యే నేతల వ్యవహార శైలితోనే ఖమ్మం జిల్లాలో కమలం పార్టీ వెనకడుగు వేస్తోందట. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి మార్పు ఉన్న నేపథ్యంలో రాష్ట్ర అధ్యక్షుడిగా వచ్చే వ్యక్తిని బట్టే జిల్లా అధ్యక్షులను నియమించే అవకాశం ఉన్నట్టు టాక్ వినిపిస్తోంది. ఖమ్మం, భద్రాచలం, కొత్తగూడెం, సత్తుపల్లి నియోజకవర్గాలు మినహా మిగతా నియోజకవర్గాల్లో బీజేపీ జెండా చేపట్టే నాథుడే లేడట. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో రెండు మూడు స్థానాల్లో మాత్రమే ప్రాబల్యం చూపే నేతలు పూర్తిగా క్షేత్రస్థాయిలోకి పార్టీని తీసుకెళ్లలేకపోతున్నారట. ఓవైపు మోడీ సారథ్యంలో కమలం పార్టీ దేశంలో హవా కొనసాగిస్తుంటే ఖమ్మంలో మాత్రం కకావికలమైపోతోంది. నియోజకవర్గ ఇన్ఛార్జీల ఏర్పాటుపై సైతం అధిష్టానం దృష్టి సారించకపోవడం బీజేపీకి తీరని లోటుగా ఉందట. కమలం పార్టీలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలను ఏకతాటిపైకి తెచ్చేందుకు సర్వశక్తులు ఒడ్డాల్సిన పరిస్థితి ఏర్పడిందట. ఖమ్మం జిల్లాలో ప్రధానంగా ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల ఓటర్లు కీలకంగా ఉన్న నేపథ్యంలో వారిని తమ వైపు మళ్లించుకునేందుకు చొరవ చూపే వ్యక్తి లేకపోవడం కూడా మైనస్ అవుతోందట. జాతీయ స్థాయిలో బీజేపీ తన హవా కొనసాగిస్తుంటే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మాత్రం కమలం వికసించలేని పరిస్థితి నెలకొంది. ఇకనైనా అధిష్టానం ఉమ్మడి ఖమ్మం జిల్లాపై దృష్టి సారించి క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేసేలా సమన్వయ కమిటీలను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని పార్టీ వర్గాలు అంటున్నాయి. మరి రాబోయే రోజుల్లో పార్టీ తీసుకునే నిర్ణయాలు, మార్పులు ఎలా ఉంటాయి అనేది వేచి చూడాలి.